మగువ ఓ మగువా స్టార్ మాలో one of the best serial అని చెప్పొచ్చు. డిఫరెంట్ స్టోరీ లైన్తో బుల్లితెర ఆడియన్స్కి బాగా దగ్గరైంది ఈ ధారావాహిక. చంటి, సింధూర, చంచలమ్మ క్యారెక్టర్స్లో శ్రవణ్, కృతిక, నేత్రా జాదవ్ తమ అద్భుతమైన నటనతో ప్రేక్షకులను మెప్పిస్తున్నారు. ముఖ్యంగా నేత్రా జాదవ్ గారు చంచలమ్మ క్యారెక్టర్లో నటిస్తున్నారు అని చెప్పడం కంటే కూడా జీవిస్తున్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. తన కట్టు బొట్టుతో తెలుగు బుల్లితెర ఆడియన్స్లో తనకంటూ స్పెషల్ ఇమేజ్ని సంపాదించుకున్నారు. ముఖ్యంగా మగువ ఓ మగువ సీరియల్ని చంచలమ్మ క్యారెక్టర్ కోసమే చూసేవారు ఉన్నారని నిస్సందేహంగా చెప్పొచ్చు. అయితే ప్రస్తుతం ఈ సీరియల్ ఫ్యాన్స్కి ఒక బ్యాడ్ న్యూస్. చంచలమ్మ క్యారెక్టర్ చేస్తున్న నేత్రా జాదవ్ గారు సీరియల్ నుండి తప్పుకున్నారు. మరో పదిహేను ఎపిసోడ్స్ తరువాత మగువ ఓ మగువ సీరియల్లో నేత్రా గారు కనపడరు. తన పర్సనల్ రీజన్స్ వల్ల సీరియల్ నుండి నేత్రా గారు తప్పుకున్నట్లు సమాచారం. అతి త్వరలోనే ఈ న్యూస్ అఫీషియల్గా కూడా కన్ఫర్మ్ అవుతుంది. నేత్రా గారు కన్నడ నటి అయినప్పటికీ తన అందం, అభినయం, తన నటనతో తెలుగు బుల్లితెర ఆడియన్స్కి మగువ ఓ మగువ సీరియల్ ద్వారా బాగా దగ్గరయ్యారు. మరి చంచలమ్మ గారి క్యారెక్టర్లో ఏ నటి రీప్లేస్ అయితే బాగుంటుందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching.